నమో భగవతే వాసుదేవాయ నమః. మాఘ పురాణము ఇరవై ఒకటో అధ్యాయము. దత్తాత్రేయుడు బ్రహ్మ విష్ణు మహేశ్వరుల యొక్క అంశమున జన్మించినాడు. అతడు కూడా లోక కళ్యాణం కొరకు ఘనకార్యములు చేసినాడు. త్రిమూర్తులు దత్తాత్రేయుని రూపమును జన్మించి ఉన్నారు. దత్తాత్రేయుని కాలంలో కార్తవీర్యార్జునుడను క్షత్రియ వీరుడు మాహిష్మతియను నగరమును రాజధానిగా చేసుకుని పాలించుచుండెను. అతనికి గురువర్యులు దత్తాత్రేయుడు. ఒకనాడు దత్తాత్రేయుని ఆశ్రమమునకు కార్తవీర్యార్జునుడు వెళ్ళి నమస్కరించి, గురువర్య, మీ అనుగ్రహం వలన అనేక విషయములు తెలుసుకుని ఉంటిని. మాఘమాసం యొక్క మహత్యమును విని ఉండలేదు. కాన మాఘమాసం యొక్క విశిష్టతను గురించి, మాఘస్నాన ఫలమును గురించి నాకు వివరించవలసిందిగా కోరుచున్నాను అని దత్తాత్రేయును కోరెను. దత్తాత్రేయుడు కార్తవీర్యార్జును కోరికను మన్నించి ఈ విధంగా వివరించిరి. భూపాల, భరతఖండంలోనున్న పుణ్యనదులకు సమానమైన నదులు ప్రపంచమందెచ్చటనూ లేవు. ఈ నదులలో ముఖ్యమైనవి పన్నెండు నదులు. అందుచేతనే వీటికి పుష్కర ప్రవేశము కలుగుచున్నది. బృహస్పతి ఒక్కొక్క సంవత్సరము ఒక్కొక్క రాశి అందున్నప్పుడు ఆయా నదులకు పుష్కరము ఆరంభమగును. కనుక అటువంటి నదులయందు స్నానం చేసి దానములు పుణ్యములాచరించిన ఎడల దానివలన కలుగు ఫలమును వర్ణించుటకు నాకు కూడా సాధ్యం కాదు. అందును మాఘమాసమునందు నదిలో స్నానం చేసి గొప్ప ఫలితం కలుగుటయే కాక జన్మరాహిత్యం కలుగును. కనుక ఏ మానవుడైనను మాఘమాసములో నదీ స్నానం తప్పకుండా చేయవలెను. అటుల చేయలే ఎడల ఆ మనుజుడు జన్మ జన్మలందు తాను చేసుకున్న పాపఫలము అనుభవించక తప్పదు. మాఘమాసంలో సూర్యుడు మకర రాశి యందుండగా మాఘస్నానం చేసి ఒక సద్బ్రాహ్మణునకు దానధర్మములు చేసినచో పంచమహాపాతకములు చేసిన వాడైనను ముక్తి నొందగలడు అని దత్తాత్రేయుడు కార్తవీర్యార్జునకు విధముగా చెప్పుచున్నాడు. పూర్వకాలమున గంగానదీ తీరమున ఉత్తర భాగమున భాగ్యపురమును పట్టణము గలదు. అందు నివసించు జన్యులు భాగ్యవంతులు, గొప్ప వ్యాపారములు చేసి ధనం సంపాదించి అపర కుబేరుని వలెనున్నారు. ఆ నగరములో హేమాంబరుడను వైశ్యుడు గలడు. అతను గొప్ప ధనవంతుడు, బంగారు నగలు నాణ్యములు రాసులు కొలది ఉన్నవాడు. మరి కొంతకాలమునకు హేం హేమాంబరుడు చనిపోయెను. తండ్రి చనిపోగానే ఇద్దరు అన్నదమ్ములు తండ్రి ఆస్తిని భాగములు చేసుకుని పంచుకుని ఇష్టమొచ్చినట్లు పాడు చేయుచుండరి. ఇద్దరు చెరొక ఉంపుడుగత్తెను చేరదీసి కులభ్రష్టులు అయి ఉండిరి. ఒకనాడు పెద్ద కుమారుడు దైవవశమున అడవిలో పెద్ద పులి నోటబడి చనిపోయినాడు. చిన్న కుమారుడు వేశ్యతో ఉద్యానవనంలో విహరించుచుండగా కర్మవశాత్తు త్రాచుపాము కరుచుట నోటి వెంట నురగలు గ్రక్కుచూ చనిపోయాడు. ఈ విధంగా హేమాంబరుని కుమారులిద్దరూ చనిపోయారు. యమదూతలు వచ్చి వారిద్దరిని యమలోకమునకు తీసుకుని వెళ్ళి చిత్రగుప్తుడు వారి జాబితాలు చూసి వారి పెద్దవానిని నరకంలో పడవేయమన్నాడు. రెండవ వాణ్ణి స్వర్గలోకమునకు పంపించమన్నాడు. అప్పుడు చిన్నవాడు చిత్రగుప్తునితో ఇట్లు అన్నారు: అయ్యా, మేమిద్దరము ఒకే తండ్రి బిడ్డలము. ఇద్దరము ఒకే విధంగా పాపములు చేసి ఉన్నాము. అయినా అతనికి నరకమేలా, నాకు స్వర్గమేలా ప్రాప్తించును అని అడిగెను. ఆ మాటకు చిత్రగుప్తుడు, ఓయి వైశ్యపుత్ర, నీవు నీ మిత్రుని కలుసుకొనుటకు ప్రతిదినము గంగానది దాటి ఆవలి కట్టునున్న నీ స్నేహితునితో సంభాషించి వచ్చుచుండెడివాడు. అటులనే మాఘమాసంలో నదిని దాటుచుండగా కెరటాల జల్లులు నీ శిరసుపై పడినవి. అందువల్ల నీవు పవిత్రుడవైనావు. మరొక విషయమేమనగా, నీ మిత్రుడు బ్రాహ్మణుడు ప్రతినిత్యము బ్రాహ్మణ దర్శనం చేసినచో గోహత్యాది మహాపాతకములు కూడా నశించును. కాన విప్రుని చూచుట వలన నీకు మంచి ఫలితమే కలిగినది. అదియును కాక ఆ బ్రాహ్మణుడు పఠించు గాయత్రీ మంత్రమును కూడా నీవు విని ఉన్నావు. గంగానదిలో నీరు నీ శరీరం మీద పడిన కనుక నీ పాపములు నశించినందున నిన్ను స్వర్గానికి పంపుచున్నాను అని చిత్రగుప్తుడు వివరించెను. ఆహా, ఏమి నా భాగ్యము! గంగాజలము నా మీద పడినంత మాత్రముననే నాకింతటి మోక్షము కలిగిందా అని వైశ్యకుమారుడు సంతసించి దేవతలతో స్వర్గలోకమునకు వెళ్ళెను. ఓం నమో భగవతే వాసుదేవాయ నమః. నెక్స్ట్ వీడియోలో మాఘ పురాణము ఇరవై రెండో అధ్యాయం గురించి తెలుసుకుందాము. ఓం.